హలో అండి, welcome to Lishi Designers. ఈరోజు అయితే మనం ఫ్రంట్ నెక్ ఎలా సెట్ చేసుకోవాలో చూద్దామండి. ఇంతకు ముందు వీడియోస్లో అయితే నేను థ్రెడ్ ఎలా పెట్టుకోవాలి, బ్యాక్ నెక్ ఎలా పెట్టుకోవాలి చూపించాను. ఈరోజు చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే ఫ్రంట్ నెక్ ఎలా సెట్ చేసుకోవాలనేది. సో ఈరోజు అయితే నేను ఫ్రంట్ నెక్ ఎలా సెట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడైతే నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ చూడండి, మనకి యాంగిల్ అనేది ఇప్పుడు జీరో ఉంది. ఇది ఎలా ఫిట్ చేసుకోవాలని నేను చెప్తాను. ఫస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అలాగే తీసుకుందాము. ఇప్పుడు థ్రెడ్స్ అనేవి సెలెక్ట్ చేసుకుందాము. సో చూడండి, నేను ఓన్లీ టూ కలర్ కాంబినేషన్తో చేస్తున్నాను. సో ఇలా పెట్టుకున్నాను. అవుట్లైన్స్ ఒక కలర్ వచ్చేలాగా, ఫ్లవర్ ఒక కలరు, ఈ తీగ మొత్తం ఒక కలర్ వచ్చేలాగా పెట్టాను. నెక్స్ట్ స్టెప్ అయితే ఇక్కడ చూడండి, ఈ ప్లస్ మార్క్ ఎక్కడుందో మనం అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఈ ప్లస్ మార్క్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనం డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకో. ఇప్పుడు చూడండి, ఇది యాంగిల్ అయితే ఇలా వచ్చింది. నేను ఇక్కడ ఫ్రేమ్ మీద పెట్టింది చూడండి, ఇదైతే ఇక్కడ నుంచి పైకి నెక్ అనేది ఎక్స్టెండ్ అయ్యింది. సో ఇప్పుడు ఇక్కడ అయితే మనము డిజైన్ సెలెక్షన్లో వచ్చేసి యాంగిల్ అనేది చేంజ్ చేసుకుందామండి. సో ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనము నెక్ అయితే అక్కడ బ్లౌజ్లో ఎలాగా మార్క్ చేసుకున్నామో అదే పొజిషన్లో మనకి ఇక్కడ ట్యాబ్లో కూడా అలాగే వచ్చింది నెక్. సో ఇప్పుడైతే మళ్ళీ మనం థ్రెడ్స్ ఆల్రెడీ సెలెక్ట్ చేసాము. ఇప్పుడు కన్ఫర్మ్ చేయాలండి డిజైన్. సో ఇక్కడ ప్లస్ మార్క్ ఎక్కడుందో ఫస్ట్ మనం అబ్జర్వ్ చేసుకోవాలి. కొన్ని డిజైన్స్లో ఇక్కడ స్టార్టింగ్ ఉంటుంది, కొన్ని డిజైన్స్ ఇక్కడ స్టార్టింగ్ ఉంటుంది, కొన్ని డిజైన్స్లో ఇట్లా మిడిల్కి ఇస్తారు. సో అది మనం ప్లస్ మార్క్ అనేది ఎక్కడుంది, ఎక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది అనేది మనం చూసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఫ్రేమ్లో ఉందా లేదా కూడా మనము చూసుకోవాలండి. ఇది చూసుకున్న తర్వాత మొత్తం సెట్ చేసుకున్నాక ఇక్కడ చూడండి, మనకి ట్రేసింగ్ నీడిల్ వచ్చేసి సెకండ్ నీడిల్ చూపిస్తుంది. సో మనం ఇక్కడ సెకండ్ నీడిల్తో మనం మామూలుగా నెక్ ఏం చేస్తామంటే ట్రేసింగ్ కావాలి అంటే ఇప్పుడు ఇది ఎలా ఉందో ఇలాగా స్క్వేర్ షేప్లో మనకు ట్రేసింగ్ అనేది చూపిస్తుంది కదా. సో ఇక్కడ మనం ఫ్రంట్ నెక్ దగ్గర అలా స్క్వేర్ షేప్లో మనం చూపించుకోవాలంటే ట్రేసింగ్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ డిస్టెన్స్ చూస్తున్నారు కదా, మనకి ఎక్కువ లేదు. అలా ట్రేసింగ్ చూడాలంటే మనకు మిషన్ సెన్సార్ అనేది ప్రాబ్లం వస్తుంది, సౌండ్ వస్తుంది. సో అలా లేకుండా ఇప్పుడు నేను డైరెక్ట్ నెక్ ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు మనకు ట్రేసింగ్ నీడిల్ సెకండ్ కదా, సెకండ్ అనేది మనం నెక్ పొజిషన్కి తీసుకెళ్ళాలి. ఇక్కడ ప్లస్ మార్క్ ఎక్కడ ఉందో ఆ పొజిషన్కి ఇంచుమించుగా అంటే అప్రాక్సిమేట్గా ఉండాలండి.
సో చూడండి, నేను ఇదైతే మూవ్ చేస్తున్నా ఫ్రేమ్. సో సెకండ్ నీడిల్ది నేను అక్కడ చూసుకున్న పొజిషన్కి అప్రాక్సిమేట్గా తీసుకెళ్తున్నా. సో చూడండి, ఇక్కడ అప్రాక్సిమేట్గా మనకి ఇక్కడ పైనుంచి ఒక డిస్టెన్స్, ఇక్కడ నుంచి ఒక డిస్టెన్స్లో మిడిల్కి పెట్టుకున్నాం. ఇక్కడ ఎలా ఉందో సేమ్ అదే పొజిషన్లో మనం ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం. సో ఇప్పుడు ఒకసారి మనం ట్రేసింగ్ అనేది చెక్ చేద్దాం. అలాగే మనం ఇక్కడ ఫ్రేమ్లో ఉందా లేదా కూడా చూసుకోవాలండి. ఇక్కడ లేదు కదా. సో ఫ్రేమ్ లేకి తెచ్చుకొని డిజైన్ అనేది ఒక్కసారి ఆఫ్ చేసుకొని చూడండి, ఆఫ్ చేసుకుని మనము ఫ్రేమ్ అనేది సెకండ్ నీడిల్ పొజిషన్ అనేది ఇక్కడ పెట్టుకున్నాం కదా. సో మనం ఫ్రేమ్ అనేది ఇక్కడికి చేంజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ప్లస్ మార్క్ అనేది మనకి పక్కకి వెళ్ళిపోయింది. సో ఒక్కసారి క్యాన్సిల్ కొట్టి తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటాము, మనం పొజిషన్ చేంజ్ చేసాం కాబట్టి. సో ఇప్పుడు చూడండి, మళ్ళీ ప్లస్ మార్క్ అనేది మిడిల్కి వచ్చింది. ఇప్పుడు మనం ట్రేసింగ్ అనేది డైరెక్ట్ చూసుకుందాము. అది కూడా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ పొజిషన్ని బట్టి చూసుకుందాం. డైరెక్ట్ ట్రేసింగ్ అయితే ఇలా తిరుగుతుందండి ఫ్రేమ్ అనేది మనకు. సో ఇక్కడ చూడండి, డైరెక్ట్ మనం ట్రేసింగ్ చూసినప్పుడు ఇలా వచ్చి ఇలా మొత్తం వెళ్ళి వెళ్తుంది. ఇక్కడ ఎండింగ్ వచ్చినప్పుడు మనకు సౌండ్ అనేది వస్తుందండి మిషన్. సో అలాంటప్పుడు సెన్సార్స్ ప్రాబ్లం వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను డైరెక్ట్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ ప్లస్ అండ్ మైనస్ మార్క్ ఉంది కదా, ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ది, ఇది క్లిక్ చేశాను. ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టుకోకూడదు, మనం స్లోగా వెళ్ళాలన్నమాట మిషన్, మనం ట్రేసింగ్ చూసుకోవాలి అంటే. సో ప్లస్ అనేది క్లిక్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు ఇంత స్లోగా వెళ్తే మనం ఇక్కడ వరకు వెళ్ళడానికి టైం పడుతుంది. సో ఇక్కడైతే మనము ఇది స్టాప్ చేసేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకుంటాం. ఇక్కడ చూడండి, ఫ్రేమ్లో చూడండి, అది దాదాపు పైకి వెళ్తుంది కదా. సో ఆ లాస్ట్కి వచ్చేసరికి మనం స్టాప్ చేసుకుంటాం. సో చూడండి, ఎల్లో మార్క్ ఎక్కడ వరకు కంప్లీట్ అయిందో అది టోటల్గా ఫైనల్గా అవుట్లైన్ అనేదండి, నెక్ అవుట్లైన్. సో ఎక్కడి వరకు వచ్చింది అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, కరెక్ట్గా నా మార్కింగ్ దగ్గర వరకు వచ్చింది. సో ఇదైతే పర్ఫెక్ట్ ఉంది. ఒకవేళ చూడండి, సెకండ్ నీడిల్ ఇక్కడికి పర్ఫెక్ట్ ఉంది, ఇది కరెక్ట్ పొజిషన్. సో మనం ఇది కొంచెం ఇంకొంచెం బెండ్ రావాలి, యాంగిల్ రావాలనుకుంటే ఒక ఫైవ్ పాయింట్స్ యాంగిల్ అనేది ఇప్పుడు మళ్ళీ బ్యాక్వర్డ్ వచ్చేయాలండి. టోటల్గా డిజైన్ మొత్తం బ్యాక్ వచ్చేసేయాలి.
ఇదైతే అలవాటైతే చాలా ఈజీగా ఫ్రంట్ నెక్ అనేది సెట్ చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు చూడండి, టోటల్గా బ్యాక్ వచ్చింది కదా. ఇప్పుడు నా లైన్ కంటే కొంచెం ఫ్రంట్కి ఉంది కాబట్టి నేను జస్ట్ ఒక ఫైవ్ పాయింట్స్ యాంగిల్ అనేది చేంజ్ చేస్తున్నా. చూడండి, ఫైవ్ పాయింట్స్ అనేది ఈ యాంగిల్ కొంచెం ఇటు ముందుకు వచ్చింది కదా, సో ఇట్లా వెనక్కి వస్తుంది. మన మార్కింగ్ ప్రకారం బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి డిజైన్ కన్ఫర్మ్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి చూడండి కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి డిజైన్ అనేది మూవ్ అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఉంది కదా, ఫాస్ట్ ఫార్వర్డ్లో మనకు టోటల్గా ఆ లైన్ ఎండింగ్ వరకు వచ్చేయాలి. అప్పుడు మనకు కరెక్ట్గా ఫ్రంట్ నెక్ అనేది ఎక్కడుంది చూడండి, ఇక్కడ వరకు వచ్చింది కదా. సో మనం చూడండి, ఇది ఈ కొంచెం డిస్టెన్స్ ఉంది కదా, ఈ డిస్టెన్స్ అనేది ఇక్కడ ట్యాబ్లో కూడా మనకు అలాగే కనిపిస్తుంది. సో ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో చూడండి, టోటల్గా నెక్ అయితే మనకి ఎంతవరకు మార్క్ చేసుకున్నామో అంతవరకు వచ్చింది. సో ఇప్పుడు మొత్తంగా మళ్ళీ బ్యాక్వర్డ్ వచ్చేయాలి. సో ఇప్పుడు నెక్ అయితే పర్ఫెక్ట్గా మనకు సెట్ అయిపోయిందండి, మనకు కావాల్సినంత లెంత్లో. సో ఇది మనమైతే ఇంకా మిషన్ స్టార్ట్ చేసుకోవడమే, థ్రెడ్స్ అన్ని సెట్ చేసి పెట్టాం కాబట్టి. ఇప్పుడు చూడండి, మనం ఇంకా పేపర్ కానీ షీట్ కానీ ప్లేస్ చేసుకొని స్టార్ట్ చేయడమే. ఓకే అండి, ఇంత ఈజీగా మనం ఫ్రంట్ నెక్ అనేది సెట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.